హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి టైం చూస్తుంది అనుకుంటున్నారా? ఇది మార్నింగ్ అండి, 9 అయిపోయింది కదా. చూడండి, 9 అయిపోయేసరికి నా పని రోజు ఇలా ఉంటుందన్నమాట. రోజు ఇంకా రోజు చేసే పనే, ఒక్క blouse కూడా స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాము, ఇంట్లో పనితోనే సరిపోతుంది అనే వాళ్ళకి కొంచెం మోటివేషన్గా ఉంటుందని తీశాను. వంట పని అయితే కంప్లీట్ చేసేసానండి. 9 వరకు కంప్లీట్, వంట కంప్లీట్ అయిపోయింది. స్టవ్ క్లీనింగ్ చేసేసుకొని ఇంకా అంట్లన్నీ తోమేసుకున్నాను అనమాట. ఇంట్లో పనితోనే డే మొత్తం గడిపేస్తుంటారు చాలామంది. ఇంట్లో పని అంటే చేస్తున్న కొద్ది కనిపిస్తూనే ఉంటుందన్నమాట, ఇంకా తరగదు. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఏంటంటే ఇంట్లో పని ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడ పని అక్కడే పెట్టేసుకొని మనం ఇంకా స్టిచ్చింగ్ చేయడానికి కూర్చుంటే మనసంతా ఇంట్లో ఉన్న పని మీదే ఉంటుందన్నమాట. ఆ స్టిచ్చింగ్ సరిగ్గా చేయలేము. కాబట్టి ఫస్ట్ ఇంట్లో పని, ఏ పని పెండింగ్ పెట్టకూడదు. మేము చూడండి, ఇప్పుడు షాప్లో ఉన్న వాళ్ళందరూ ఇంతే కదా, ఇంట్లో పని ముఖ్యమే మనకి. ఇంట్లో వాళ్ళ అన్ని అవసరాలు తీర్చడం కూడా మన ముఖ్యమే. కాబట్టి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని మనం అనేది ఇంకా మిషన్ పని పెట్టుకోవాలి. చూడండి, నేను చూడండి పొద్దున్న లేస్తే వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకా ఏం చేస్తానంటే లైనింగ్స్ తీసుకొస్తాను, కొన్ని బ్లౌజెస్ తీసుకొస్తాను ఇంటికి. ఎందుకంటే కొన్ని వీడియోస్ చేయాల్సినవి ఉంటాయి కదా, అవి చేసుకుందామని చెప్పేసి టైం ఉంటే చేస్తానన్నమాట. ఇంకా లైనింగ్స్ అన్నీ, వీటన్నిటికి లైనింగ్స్ తీసుకొచ్చాను. టైం ఉంటే వీడియోస్ చేసుకోవచ్చు, లేని క్లాత్లు అన్నీ ఇంటికి తీసుకొచ్చాను. ఈ లైనింగ్స్ అన్నీ ఉతికేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇంట్లో పని కంప్లీట్ కాగానే, వంట పని కంప్లీట్ కాగానే ఆగిపోకూడదు. ఆగిపోయామంటే ఇంకా అక్కడే ఆగిపోతూ ఉంటాం. కాబట్టి చూడండి, నాకు ఇంకా ఇంట్లో పని చేసేసుకొని లైనింగ్స్ అన్నీ తడిపేసి నేను రెడీ అయ్యేసరికి ఖచ్చితంగా 10 అవుతుంది. నేను నైట్ టైంలో వీడియో ఎడిటింగ్ అయితే మానేశానండి, చాలా లేట్ అయిపోతుంది. మార్నింగ్ 10 తర్వాత నేను ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఆ ఎడిటింగ్ వల్ల నాకు షాప్కి వెళ్ళడం ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అయిపోతుంది. అయినా పర్వాలేదు, కానీ పని అనేది మాత్రం ఆపేది లేదనమాట. ఫస్ట్ ఇంట్లో పని మొత్తం కంప్లీట్గా చేసేసుకొని స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతే మనం ఎన్నైనా స్టిచ్చింగ్ చేయగలుగుతాము. ఒక blouse కుట్టేసి మళ్ళీ లేసి వంట చేసి టిఫిన్ ఒకసారి లంచ్ ఒకసారి అంటూ చేసుకుంటూ కూర్చుంటే మనం ఇంకా ఎక్కువ బ్లౌజులు ఎప్పుడు కుట్టలేరు, ఇంకా అక్కడే ఆగిపోతారు. కాబట్టి మనము ఒక్కసారి మిషన్ దగ్గరికి వెళ్ళామంటే మధ్యలో వేరే పనులు ఏమి పెట్టుకోకూడదు. కటింగా లేదా స్టిచ్చింగ్ ఈ రెండు చేస్తేనే పని అనేది తొందరగా అవుతుందన్నమాట. ఇంకా చాలామంది టైం వేస్ట్ ఎక్కువగా చేస్తుంటారనమాట, ఇంట్లో పనితోనే సరిపోతుంది. షాప్కు వెళ్ళే వాళ్ళు చూడండి, ఇంట్లో పని మొత్తం మార్నింగే కంప్లీట్ చేసేసుకుంటారు. ఇంకా షాప్కు వెళ్ళి నైట్ వచ్చే వరకు మిషన్ పని అనమాట. నేను ఇంకా లైనింగ్స్ తెచ్చుకుంటాను రోజు ఉతకడానికి. వంట అయిపోగానే లైనింగ్స్, వంట చేస్తూ లైనింగ్స్ తడిపేస్తే నా వంట అయిపోయే లోపల ఇవన్నీ ఆరిపోతాయి. ఇవన్నీ తీసి మడతేసి పెట్టుకుంటే కటింగ్ ఈజీ అయిపోతుంది కదా మనం వెళ్ళిన తర్వాత. ఇలా ఉంటుందన్నమాట డైలీ రొటీన్. ఖచ్చితంగా రోజు జొన్న రొట్టె చేస్తాను, 2 కూరలు చేస్తాను, ప్రతిదీ చేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, ఈ blouse ఏమైందంటే నేను స్టిచ్చింగ్కి కోసం కట్ చేసుకుంటున్నాను. అయితే చెస్ట్ హెవీ చెస్ట్ అనమాట. చెస్ట్కి నడుముకి 6 ఇంచుల తేడా. నేను వీడియో తీసానండి, నాకు వీడియో రికార్డ్ కాలేదు. నేను రికార్డ్ బటన్ నొక్కే తీసాను, కానీ నాకు రికార్డ్ కాలేదు. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చాలా బాధేసింది అనమాట. అంతే ఎంత బాగా చెప్పానంటే అంత వివరంగా చెప్తూ తీసిన వీడియో నాకు రికార్డ్ కాకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయాను ఇక్కడ. అసలు ఇది వీడియో చేయాలనే ఈ క్లాతులన్నీ ఇంటికి పట్టుకొచ్చి మరి డైరెక్ట్ వాయిస్తో చేద్దామని పెట్టుకుంటే ఇలా అయిపోయింది ఈరోజు. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి నిజంగా మనం ఒకటి చేద్దామంటే ఇంకొకటి జరుగుతుంది. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. 6 ఇంచెస్ 6 ఇంచుల తేడా, నడుముకి చెస్ట్కి 6 ఇంచుల తేడా. ఫ్రంట్ నెక్ హెవీ డీప్ వేస్తారనమాట, చాలా రౌండ్గా. బ్యాక్ అంటే ఫ్రంట్ ఎక్కువగా వేస్తారు డీప్ అనేది. ఇంకా చూయిద్దాం మీకు అని చెప్పేసి వీడియో కెమెరా పెట్టాను, కానీ నేను ఆన్ చేయడం మర్చిపోయాను అనుకున్నాను. ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయనట్టున్నాను, కానీ నాకు ఆన్ చేసిన గుర్తే ఉంది. ఇంకా చూసుకుంటే back part front part cut చేసిన తర్వాత చూసుకుంటే ఇంకా రికార్డ్ కాలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయి ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ. చూద్దాం మళ్ళీ ఈ సైజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో పెట్టాల్సిన వీడియో అనమాట. ఇంట్లో పనులతోనే టైం వేస్ట్ చేసుకోకుండా కొంచెం మనం ఏదైనా వర్క్ చేస్తే దానికి కూడా టైం కేటాయించాలి. కేటాయిస్తేనే మనకు తొందరగా రీచ్ అనేది ఉంటుందన్నమాట. ఏ పనిలో అయినా ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని చిన్న చిన్న వీడియోలు ఇలాంటివి కొంచెం చేంజ్గా ఉంటుందని తీస్తున్నానండి. ఏం చేస్తాం, ఇంకా రికార్డ్ కాలేదు వీడియో. చూడండి, నేను ఇంకా షాప్కి వెళ్ళేందుకు రెడీ అయ్యి రికార్డ్ కాకపోయేసరికి చిరాగ్గా ఉందన్నమాట అక్కడ. ఇంకా చూడండి ఎంత బాగా వివరించి కట్ చేశాను. బ్యాక్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ ఎక్కువగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అదే చూద్దామని కట్ చేసిన వీడియో రికార్డ్ కాకపోయేసరికి ఫుల్ డిసప్పాయింట్తో వెళ్ళిపోయాను ఈరోజు షాప్కి. చూడండి, ఇంకా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా మోటివేషన్గా ఉంటే అనిపిస్తేనే లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేస్తారు. ఎవరైనా నచ్చకపోతే ఎవరు లైక్ చేయరు. నా వీడియోలు మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని రోజు పెడతాను చూడండి.